క్రిస్మస్ పండుగ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ కూడా నా యొక్క క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. త్యాగం, ప్రేమ, కరుణ యొక్క గొప్పతనాన్ని ప్రపంచ మానవాళికి చాటి చెప్పిన కరుణామయుడు జీసస్ క్రైస్ట్. క్రీస్తు అనుసరించిన మార్గం అనుసరణీయం, ఆదర్శనీయం. యేసుక్రీస్తు ప్రపంచ సర్వమత శాంతి స్థాపన కొరకు పుట్టిన మహనీయుడు, శాంతి దూత. శత్రువులను సైతం క్షమించమని చెప్పిన కరుణామూర్తి యేసుక్రీస్తు. ఆయన చూపిన శాంతి మార్గంలో పయనించడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి. పశ్చిమ గోదావరి జిల్లాలోని క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ ఈ క్రిస్మస్ పండుగ శాంతి సంతోషాలతో, సుఖ సంతోషాలతో, ఆనందోత్సవాలతో జరుపుకోవాలని చెప్పేసి మరి ఒక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.